ధనుర్మాసం శూన్య మాసం ఎందుకు? ఈ నెలలో పెళ్లిళ్లు చేస్తే ఏమవుతుంది? ధనుర్మాసంలో ఒక్క చిన్న పొరపాటు కూడా మీ జీవితాన్ని వెనక్కి నెట్టొచ్చు. కానీ ఈ ఒక్క పూజ చేస్తే 1000 రెట్లు పుణ్యఫలం లభిస్తుంది. అది ఏమిటో ఇప్పుడు పూర్తిగా తెలుసుకుందాం. ధనుర్మాసం ఎందుకు శూన్యమాసం? డిసెంబర్ 16 నుండి సూర్యుడు ధనుస్సు రాశిలో ప్రవేశించడంతో ధనుర్మాసం ప్రారంభమవుతుంది. ఈ మాసాన్ని దేవతలకు బ్రహ్మ ముహూర్త సమయంగా, పూజ, ధ్యానం, భక్తికి మాత్రమే అంకితమైన కాలంగా శాస్త్రాలు పేర్కొన్నాయి. అందుకే లౌకిక శుభకార్యాలు, పెళ్లిళ్లు, గృహప్రవేశాలు, వ్యాపార ప్రారంభాలు ఈ నెలలో చేయరాదు అని నమ్మకం. ధనుర్మాసంలో పెళ్లిళ్లు ఎందుకు చేయకూడదు? శాస్త్ర నమ్మకం ప్రకారం ఈ మాసంలో వివాహం జరిగితే భార్యాభర్తల మధ్య సఖ్యత లోపించవచ్చు, అనవసర విభేదాలు, మానసిక దూరం రావచ్చు. అందుకే ఈ మాసాన్ని శూన్యమాసం అని పిలుస్తారు. ధనుర్మాసంలో పూజ చేస్తే ఎందుకు 1000 రెట్లు ఫలం? ఈ నెల మొత్తం దేవతలకు బ్రహ్మ ముహూర్తమే అని భావిస్తారు. అందుకే సాధారణ రోజుల్లో చేసే పూజ కంటే ధనుర్మాసంలో చేసే ఒక్క పూజ 1000 రెట్లు అధిక ఫలితం ఇస్తుంది. మీ జీవితాన్ని మార్చే 3 కీలక నియమాలు. 1. అప్పుల బాధలకు విముక్తి. తులసి దళాలతో శ్రీ విష్ణుమూర్తిని పూజిస్తే రుణబాధలు క్రమంగా తొలగుతాయి. 2. వివాహ యోగం కోసం పెళ్లికాని అమ్మాయిలు ముత్యాల ముగ్గులు, గొబ్బెమ్మలు పెట్టి శ్రీకృష్ణుడిని భక్తితో పూజిస్తే కోరుకున్న వరుడు లభిస్తాడు. 3. mukkoti ekadashi మహత్వం. ఈ మాసంలో వచ్చే mukkoti ekadashi రోజు ఓం నమో నారాయణాయ 108 సార్లు జపిస్తే మీ కోరిక నెరవేరుతుంది. శ్రీ విష్ణుమూర్తి ధనుర్మాస పూజా విధానం. 1. సమయం, సన్నద్ధత. ఉదయం 4 గంటల నుంచి 6 వరకు బ్రహ్మ ముహూర్తం. తలస్నానం, శుభ్రమైన వస్త్రాలు, ఆవు నెయ్యితో దీపం. ముఖ్య నియమం: పూజ పూర్తయ్యే వరకు నీరు, ఆహారం ఏమీ తీసుకోకూడదు. 2. పూజ పారాయణం. పూజించాల్సిన దేవుడు శ్రీకృష్ణుడు లేదా శ్రీ వెంకటేశ్వర స్వామి. తప్పనిసరిగా పఠించాలి. Tiruppavai పాసురాలు, గోవింద నామాలు, విష్ణు సహస్రనామాలు. 3. నైవేద్యం. నెయ్యి, బెల్లం, పరమాన్నం, పొంగలి. నైవేద్యం సమర్పించేటప్పుడు మార్గాలి తిరునామమే అని పలకండి. ఈ నెలలో అస్సలు చేయకూడనివి: వివాహాలు, గృహప్రవేశాలు, శంకుస్థాపనలు, కొత్త వ్యాపారాలు, మాంసాహారం, ఉల్లిపాయ ఓ వెల్లుల్లి, పగటి నిద్ర. నెల రోజులు చేయలేనివారు కనీసం 15 రోజులు పాటించినా పూర్తి పుణ్యఫలం లభిస్తుంది.
ఈ వీడియో మీకు ఉపయోగపడితే వెంటనే ఒక లైక్ కొట్టండి. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.